Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో చెస్ట్ థర్టీ ఫోర్ అండి. లెంత్ వచ్చేసరికి పదిహేను, chest thirty four, waist twenty eight, arm hole seven and half, hand length ten, hand loose four and half, front neck వచ్చేసరికి ఆరున్నర, నెక్ విడ్త్ ఫోర్. అంటే బ్యాక్ నెక్ వచ్చేసరికి ఫిఫ్టీన్లో ఫోర్ తీస్తే ఎంత, లెవెన్. ఓకేనా? Back neck back neck eleven. ఓకేనా? చూడండి, ఇవి ఫస్ట్ ఓపెన్స్, బ్యాక్ ఓపెన్ అండి. ఓపెన్స్ మన వైపు ఉండాలి. ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఒక లైన్ డ్రా చేయండి. ఒక లైన్ డ్రా చేయాలి. లెంత్ వచ్చేసరికి ఫిఫ్టీన్. ఫిఫ్టీన్ అంటే పైన హాఫ్ ఇంచి, కింద ఒక పావు ఇంచి, అంటే పావు దొక్కు పదహారు మార్క్ చేయాలి. ఓకేనా? అమ్మాయి హైట్గా ఉంటుంది, లెహంగా మీద కాబట్టి బ్లౌజ్ కొంచెం పొడవుగా ఉంటే బాగుంటుందండి. ఓకే, పదిహేను. ఒక లైన్ డ్రా చేసేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఓకేనా? చూడు, ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలి అనేది తెలియాలి. షోల్డర్ ఎంత పెట్టాలంటే arm hole seven and half అంటున్నాం కదా, దీన్ని మూడు భాగాలు చేస్తే రెండున్నర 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 కలిపి ఐదు పెట్టాలి. షోల్డర్ అలా పెట్టాలి. షోల్డర్ జారకుండా ఉండాలి. షోల్డర్కి ఎంత పెట్టాలి, బ్లౌజ్కి ఎంత పెట్టాలంటే ఇలా పెట్టాలన్నమాట. ఐదు పెట్టాలి. ఓకేనా? ఐదు. చూడు, అయితే బ్యాక్ ఓపెన్ అంటున్నాం కాబట్టి చూడండి, పావు ఇంచు ఎక్కువ ఉంచుకోవాలి. ఉక్సులు పట్టి కాజా పట్టికి ఒక పావు ఇంచు ఎక్కువ ఉంచాలి. ఓకేనా? ఇలా పావు ఇంచు ఎక్కువ ఉంచేసి ఇక్కడి నుంచి మనం ఐదు పెట్టాలి. ఓకే, ఇక్కడి నుంచి ఐదు పెట్టాలి ఇలా. ఓకేనా? ఇక్కడ ఆమ్ డౌన్ వచ్చేసరికి ఐదున్నర పెట్టాలి. ఇది చెస్ట్ లైన్. ఓకేనా? కొంచెం దూరంలో మళ్ళీ ఐదున్నర. ఇప్పుడు చెస్ట్ థర్టీ ఫోర్ అంటే ఆమ్ హోల్ ఏడున్నర అని మనకు తెలుసు. అసలు చెస్ట్ ఆమ్ హోల్ ఎలా తెలుసుకోవాలి చూడండి, thirty four divided by four అంటే ఎయిట్ అండ్ హాఫ్. దానిలో నుంచి వన్ తీసేస్తే వచ్చేది సెవెన్ అండ్ హాఫ్. ఇది ఆమ్ హోల్. దీన్ని బట్టి మనం చంక రౌండ్ తీసుకున్నాం. ఓకేనా? అది చంక రౌండ్ ఇట్లా షోల్డర్ తీసుకున్నాం ఎయిట్ అండ్ హాఫ్. చూడండి, eight and half, one and half ఖర్చు. షోల్డర్కి ఫైవ్ పెట్టాం కదా, అదే ఫైవ్ ఇక్కడ పెట్టాలి. ఓకే, ఒక లైన్ డ్రా చేసుకోవాలి. కార్నర్లో ఒకటం పావు మార్క్ చేయాలి. లేదు అంటే స్కేల్ని ఇలా పెట్టేసుకుని మనం పర్ఫెక్ట్గా పెడితే వస్తుంది అనమాట. ఇక్కడ టచ్ అవ్వాలి, ఇక్కడ టచ్ అవ్వాలి, చూసుకుని స్కేల్ని అలా పెట్టుకోవాలి. అలా పెట్టేసి ఒక లైన్ డ్రా చేయాలి. ఓకేనా? ఇది ఏడున్నర వచ్చిందా లేదో చూద్దాం. ఏడున్నర వచ్చింది, వెరీ గుడ్. ఇలా రావాలి, ఇలా వస్తేనే కరెక్ట్. ఓకేనా? ఇప్పుడు నడుము వచ్చేసరికి ఎంత, సెవెన్, ట్వంటీ ఎయిట్ కదా, సెవెన్ వన్ నుంచి డాట్స్. మెజర్మెంట్స్ ఏమన్నా ఉంటే రాసుకుంటే బాగా యూజ్ అవుతుంది అనమాట. ఏదో ఒక రోజు మనకు అలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు మనకు తెలుస్తుంది. ఓకేనా? చూడండి, ఒక లైన్ డ్రా చేసేయాలి.
ఓకే, ఇప్పుడు నెక్కకి ఎంత ఇవ్వాలి? నెక్కకి షోల్డర్కి కలిపి నెక్ షోల్డర్లో ఒక హాఫ్ ఇంచి హాఫ్ పార్ట్ నెక్కకి ఇవ్వాలి. అంటే షోల్డర్ ఎంత ఫైవ్, దానిలో నెక్కకు రెండున్నర ఇవ్వాలి. రెండున్నర అంటే రెండు పావు ఇస్తే మనం స్టిచ్ చేసేటప్పుడు ఒక పావు ఇంచు పోద్ది కదా, రెండున్నర సరిపోద్ది. ఇది లెక్క. కరెక్ట్ మెజర్మెంట్ ఏదైనా ఉంది అంటే ఇదనమాట. ఇలా తీసుకుంటే షోల్డర్ జారవు, ఏమి ఇబ్బందిగా ఉండదు. ఓకేనా? ఎంత థ్రెడ్ పెట్టుకున్నా షోల్డర్ జారకూడదు. నెక్ విడ్త్ వచ్చేసరికి ఫోరు, ఫోర్ అంటే కింద పావు ఇంచి పైన పావు ఇంచి హాఫ్ ఇంచి కలపాలి. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ నెక్ వచ్చేసరికి ఎంత వస్తుంది మనకి? లెవెన్ వస్తుంది. ఇదిగో చూడు లెవెన్. ఓకేనా? ఓకే, లెవెన్ ఇలా రా రావాలి. అంటే మనం ఫినిషింగ్ అయిన తర్వాత ఒక పావు ఇంచు కిందకి దిగుతుంది కదా, లెవెన్ వస్తుంది. ఇక్కడ రెండున్నర రెండు పావు పెట్టాం కదా, ఇక్కడ రెండున్నర లేదా మూడు మన ఇష్టం, ఎంతైనా పెట్టవచ్చు. నేను వచ్చేసరికి ఇది స్టార్ నెక్ తీస్తున్నాను. ఓకేనా? ఒకటి స్టారు ఒకటి రౌండ్ తీస్తానులే, ఒక ఈ రెండు బ్లౌజులు ఉన్నాయి అందుకు ఒకటి స్టార్ తీస్తాను. ఇప్పుడు పావు తక్కువ మూడు ఇంచులు తీస్తున్నాను. ఇక్కడికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెంచుతున్నాను, ఎందుకంటే అమ్మాయి చదువుకున్న అమ్మాయి తను కొంచెం బ్రాడ్గానే వేసుకుంటుంది అందుకు. ఓకేనా? వేసుకునే వాళ్ళు దాన్ని బట్టి ఇలా పెట్టేసి, ఓకే. రౌండ్ అంటే ఇప్పుడు యూ షేప్ ఎక్కువ వాడుతున్నారు. యూ షేప్ అంటే ఇదిగో చూడు, ఇలా ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది స్టైల్ ఇప్పుడు ఎక్కువ ఇలా వాడుతున్నారు. యూ షేప్ ఇలా ఉంటుంది, రౌండ్ కాదు స్క్వేరు కాకుండా ఇలా అనమాట యూ షేప్. ఇది చాలా బాగుంటుంది. ఓకే, ఇలా మార్కింగ్ మీదే కట్ చేసేయాలి. అర్థమైందా? ఏమైనా డౌట్స్ ఉంటే అడగా. అడిగి ఏంటంటే అర్థం అవుతుందా లేదా తెలుస్తుంది, డౌట్స్ ఉంటే అడగాలి. ఒకవేళ మన ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మార్కింగ్ మీద ఇలా తడుపుకోవడం వల్ల నీట్గా మనకి చూడండి ఎంత నీట్గా ఉందో క్లాత్. ఇట్లా మార్కింగ్ మీదే కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా ఏం కట్ చేయకూడదు. ఎక్స్ట్రా పార్ట్ కట్ చేసామంటే నెక్స్ట్ పార్ట్ ఏదైతే ఉందో అది మనకు కట్ అవ్వదు అనమాట. ఇప్పుడు ఇలా ఉంది, ఇలాగే కట్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే ఇలా వచ్చేస్తున్నారు, అలా రాకూడదు. ఓకేనా? ఈజీగా అసలు రానోళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. మిషన్ అంటే ఏమి తెలియని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. చూసి ఈ లెక్కలు, ఈ ఫార్ములాస్ చాలా ఈజీగా. ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది. అంబ్రెల్లాకు కూడా ఒక ఫార్ములా ఉంటుంది, ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది. దాని ప్రకారం కట్ చేసుకోవాలి నీట్గా. ఎవరికి ఎంత పెట్టాలి, ఎందుకు పెట్టాలి, ఏజ్ని బట్టి స్టిచ్ చేయాలి. అంటే కొంచెం వీళ్ళు వేసుకోగలరు, వేసుకుంటారని మనకు తెలిసినప్పుడు పెట్టాలి. అందరికి ఒకేలాగా పెట్టకూడదు. ఓకేనా? చూడు ఎంత నీట్గా వచ్చిందో. ఇలా ఉండాలి. ఇలా ఉంది కదా, ఈ ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేయాలి. ఓకేనా? ఫోల్డ్ చేసి కాట్ పెట్టాలి. ఓకే, నాలుగు ఇంచుల వరకు వేయొచ్చు, అంతకన్నా ఎక్కువ వేయకూడదు ఇది. ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ నార్మల్ హ్యాండే. ఓకేనా?
ప్రతిదీ తెలిస్తే నీట్గా ఉంటుంది. తెలియాలి, కుట్టాం కదా అయిపోయింది, ఇవాళ ఇది కుట్టాము అయిపోయింది అనుకోకూడదు. ఓకే చూడండి, ఫస్ట్ డబుల్ ఉంది కదా, మళ్ళీ డబుల్ వేయాలి, ఫోర్ లేయర్స్ వేయాలి. హ్యాండ్కి వచ్చేసరికి ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఉండాలంటే తడిపి ఆరబెట్టుకోవాలి. ఫ్లోర్ మీద ఆరబెట్టుకుంటే ఎక్కువ క్రాస్ రాకుండా లాగి నీట్గా ఆరబెట్టుకోవాలి, తాడు మీద ఆరబెట్టకూడదు. ఓకేనా? ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదో చెక్ చేయాలి. ఉన్నాయి. ఓకే, హ్యాండ్ లెంత్ వచ్చేసరికి ఎంత? టెన్. ఓకేనా? టెన్కి ముప్పావు ఇంచు కలపాలి, అంటే పావు తక్కువ పదకొండు. ఓకేనా? పదకొండు. ఆమ్ డౌన్ త్రీ, పావు తక్కువ పదకొండు మార్క్ చేసి ఆమ్ డౌన్ త్రీ మార్క్ చేయాలి. ఓకే, ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఆమ్ హోల్ ఎంత? Seven and half. Seven and half అయితే ఇది సెవెన్ అండ్ హాఫ్ని ఇలా మార్క్ చేసి వన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకోవాలి. ఓకేనా? హ్యాండ్ లూజ్ వచ్చేసరికి నాలుగున్నర, నాలుగున్నర వన్ అండ్ హాఫ్. ఓకేనా? ఇలా మార్క్ చేసి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఓకే, ఇక్కడ ఒకటం పావు మార్క్ చేయాలి. మనం చంకలో ఒకటం పావు పెట్టాం కదా, అదే గుర్తుపెట్టుకుని ఇక్కడ కూడా ఒకటం పావే మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఓకే, ఇది దీనికి టచ్ అవుతుందా లేదో చూసుకుని ఇలా పెట్టేటప్పుడు ఇలా పెడుతున్నారు, ఇలా పెట్టకూడదు, ఇలా పెట్టాలి. ఇక్కడ వరకే ఎండ్ అవ్వాలి, ఇక్కడ వరకే. ఓకే, ఇలా పెట్టేసి ఇలా మార్క్ చేయాలి. ఇప్పుడు వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేద్దాం, అవునా కదా? ప్రతిదీ చెక్ చేసుకోవాలి. ఒక్కోసారి ఏంటంటే ప్లస్ సింబల్ రావట్లేదు, హ్యాండ్ జాయిన్ చేసినప్పుడు ఎక్కువ వచ్చేస్తుంది అంటున్నారు కదా, అలా రాకుండా ఉండాలంటే చెక్ చేసుకోవాలి. ఏడున్నర సరిపోయింది. ఇలా చెక్ చేసుకుని మార్కింగ్ మీదే కట్ చేసేయాలి. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ కటింగ్ చాలా ఈజీ, మనకి తెలిస్తే ఈజీ, తెలియకపోతే ఏంటంటే చాలా కష్టంగా అనిపించింది. మనకు కరెక్ట్గా నేర్పించే వాళ్ళు ఉన్నారు అంటే ఈజీగానే నేర్చుకోవచ్చు. కొంచెం కన్ఫ్యూజన్ అయ్యాం అనుకో కష్టంగా ఉంటుంది, అంతే. టైలరింగ్ చాలా ఈజీ. ఓకే, వీల్ మార్క్ చేసేద్దాం. ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి. లోతు తీసినప్పుడు చూడు, ఇటైనా తీయొచ్చు, ఇటైనా తీయొచ్చు, కాకపోతే ఒకవైపే తీయాలి. ఓకేనా? అది గుర్తుపెట్టుకోవాలి. ఎటు తీయాలి అని డౌట్ వస్తుంది, ఎటైనా తీయొచ్చు. వన్ ఇంచ్కి మార్క్ చేయాలి ఇక్కడి నుంచి. ఓకేనా? ఇక్కడి నుంచి ఎంత వచ్చింది? ఆరున్నర వచ్చింది. ఆరున్నరలో సగం ఎంత? ఇది ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. ఓకేనా? హాఫ్ ఇంచ్ లోతు, హాఫ్ ఇంచ్ లోతు తీసేటప్పుడు ఈ స్కేల్ పెట్టడం రావాలి. ఇదిగో ఇలా. ఓకేనా? ఇలా పెట్టాలి. మళ్ళీ దీన్ని ఇలా పెట్టాలి. ఓకే, ఇలా పెట్టాలి. ఓకేనా? ఇలా కాట్ పెట్టాలి. ఇది ఫ్రంట్కి రావాలి, ఇది ఇలా రావాలి, స్మాల్ ఎస్ ఇట్లా రావాలి. అలా వస్తే కరెక్ట్ నీట్గా ఉంటుంది, చంకలో ఉగ్గులు రాకుండా ఉంటుంది. ఇది చూడండి, ఇది రాంగ్ సైడ్ అంటే ఇది రాంగ్ సైడ్, ఇలా ఇంటూ మార్క్ పెట్టేసుకోవాలి. లేకపోతే రెండు ఫ్రంట్ పార్ట్కే వస్తాయి అన్నమాట. అది మిస్టేక్. మనం అంటించేసిన తర్వాత ఫ్యాబ్రిక్ గ్లూతో తర్వాత మనకి అంత ఈజీగా ఉండదు. ఇప్పుడు ఇది ప్రిన్సెస్ కట్. ప్రిన్సెస్ కట్ అంటే క్లోజ్ మన వైపు ఉండాలి. ఓకేనా? ఒక పార్ట్ తీసుకుందాం. గుండు పిన్ ఉందా?
ఇదిగో చూడు ఇలా ఉంది, ఇదిగో ఇలా వేయాలి. ఇలా వేసి ఇప్పుడు ఫ్రంట్ ఓపెన్ కాదు కదా, ఇప్పుడు ఫ్రంట్ ఓపెన్ కాదు అంటే చూడు ఈ బ్యాక్ పార్ట్లో మనం ఉక్సులు పట్టి కాజా పట్టికి ఎక్కువ ఉంచాం కదా, అది బయటికి పెట్టేయాలి. ఇలా పెట్టకపోతే ఏమైందంటే ఫ్రంట్ పార్ట్లో లూజ్ వచ్చేస్తుంది హెవీ ఉండటం వల్ల. ఇది ఒక మిస్టేక్ చేస్తున్నారు, ఎందుకు లూజ్ వచ్చేస్తుంది షోల్డర్ జారిపోతుంది అంటే ఫ్రంట్ పార్ట్లో లూజ్ వస్తే షోల్డర్ జారిపోతాయి. ఓకేనా? అలా రాకుండా ఉండాలంటే ఇది బయటికి పెట్టేసేయాలి. ఈ పావించి మనం ఎక్స్ట్రా తీసుకున్నాక బయట పెట్టేయాలి. ఇది ఇలా పెట్టుకోవాలి, గుండు పిన్ పెట్టుకోవాలి. పెట్టుకునేటప్పుడు ఒకసారి చెక్ చేయాలి. ఏంటి అది చూడు, షోల్డర్ దగ్గర మనం రెండు పావు తీసుకున్నాం కదా, రెండు పావు ఉందా లేదా చెక్ చేయాలి. ఇదిగో చూడు రెండు పావు ఇట్లా పెట్టుకుని చెక్ చేసుకుని గ్యాప్ రెండు పావే కదా మనం నెక్కకు తీసుకుంది, అది ఉందా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని ఇప్పుడు గుండు పిన్ పెట్టేసుకోవాలి. ఇది ఇప్పుడు కదలకుండా ఉంటుంది. ఓకే, ఇదన్నమాట. ఇలా ప్రతిదీ చెక్ చేసుకోవాలి మనం. ఓకే, ఇలా చెక్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఎంత, ఆరున్నర. ఆరున్నర అంటే చూడు ఇలా పెట్టేసి ఆరున్నర ఇలా మార్క్ చేయాలి. అయితే నేను ఏం చేస్తున్నానంటే స్టార్ నెక్ పెడుతున్నాను. స్టార్ నెక్ పెట్టినప్పుడు ఇంకొక హాఫ్ ఇంచ్ దించుకోవచ్చు. అసలు నెక్కకు ఒక హాఫ్ ఇంచ్ దించుకోవచ్చు. వీ నెక్ అయినా స్టార్ నెక్ అయినా ఉన్న నెక్ కంటే ఒక హాఫ్ ఇంచ్ దించుకోవచ్చు, ఎందుకంటే ఇలా కోనెల్లే వస్తుంది కదా, అందుకు ఉంచుకోవచ్చు. అయితే ఇక్కడ ఏం చేస్తానంటే ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. ఓకేనా? రెండు పావుకు ఒక మార్కింగ్ చేస్తాను, ఇది ఇలా ఉంచుతాను. ఓకే, చెప్తాను. స్టార్ నెక్ అంటే కొంచెం నేను ఇలా వెళ్ళి ఇలా వస్తాను అనమాట బయటికి, అది చాలా బాగుంటుంది, చెప్తాను అది. ఓకేనా? అది అలా వేసుకుంటే ఏంటంటే ఎప్పుడు ఫేస్లో ఒకే అట్రాక్షన్ కాకుండా కొంచెం బయటకు వెళ్ళి వస్తే ఇటువైపు మనకు కనిపిస్తే స్కిన్ ఏం ప్రాబ్లం లేదు, చెస్ట్ దగ్గర కనిపిస్తే ప్రాబ్లం, వేసుకోలేం. అలాంటప్పుడు ఇటువైపు మనకు కనిపిస్తే అందంగా ఉంటుంది అనమాట. ఇక్కడ కనిపించకుండా ఇటు వెళ్తే అది ఎలాగో చెప్తాను. ఓకేనా? ఇప్పుడు సైడ్కి వన్ ఇంచ్ ఎక్కువ మార్క్ చేయాలి. ప్రిన్సెస్ కట్ అయినా షేప్ బెల్ట్ అయినా ఎక్కువ మార్క్ చేయాలి. ఓకేనా? ఈ కింద మనకి ఇంత చాలు, బ్యాక్ పార్ట్ సమానంగా చాలు. ఇప్పటికే మనం ఫిఫ్టీన్ తీసుకున్నాం, సరిపోద్ది, ఇంకెక్కువ పెంచ అవసరం లేదు. ఓకేనా? ఇది ఒక లైన్ కొట్టేద్దాం. ఓకేనా? ఇలా ఇప్పుడు చంకలో యాస్టీస్గా ఎలా ఉందో అలా మార్క్ చేద్దాం, తర్వాత తీద్దామని ఇది మొత్తం ఒకసారి చూపించి తీద్దామని. ఓకేనా? ఇలా మార్క్ చేసేసి చంకలో వీలు మార్క్ చేసాం, ఇది ఇలా ఉంచేసి ఓకే ఇది తీసేద్దాం. అయితే ఇక్కడ రెండు పావు తీసుకున్నాను కదా, ఇక్కడ మూడు తీసుకుంటున్నాను. మూడు తీసుకుని ఇది ఒక లైన్ ఇలా డ్రా చేసి దీన్ని ఇలా అనమాట. ఓకే, ఇప్పుడు
ఫ్రంట్లో కూడా తీసుకోవచ్చు మేడం.
బయటికి తీస్తున్నాం, కానీ బయటికి తీస్తే వల్ల ఎందుకు తీసాను బయటికి, ఇది ఎక్కువ వస్తుంది కానీ ఈ ప్లేస్ రాదు కదా, ఇట్లా వస్తుంది, అందుకు అది లాజిక్. అక్కడ ఇక్కడ తీసాము అంటే ఇలా క్రాస్గా వచ్చి ఇది పెరిగిద్ది కదా, అందుకు తీయడం రీజన్ అది, అర్థమైందా? ఓకే, అలా తీసుకుంటే చాలా అందంగా ఉండిద్దమ్మా. నేను ఒకసారి చూపిస్తాను వేసుకుని కూడా బ్లౌజ్. ఓకే, ఇది ఇలా వచ్చేసి ఇలా వచ్చేసిద్ది. ఇప్పుడు ఇది పెరిగింది, ఇది ఇది మనం పెంచడం వల్ల దీనివల్ల యూజ్ లేదు. ఇట్లా రాయొచ్చు, ఇట్లా వస్తుందని ఇది పెంచాం. ఇప్పుడు డైరెక్ట్గా ఇలా వెళ్ళి ఇలా రాలేము కదా, అందుకు. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు చెస్ట్లో ఒక పార్ట్, చెస్ట్ థర్టీ ఫోర్ అంటే ఎంత? ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నరే కానీ అమ్మాయి కొంచెం హైట్, అందుకే హాఫ్ ఇంచ్ పెంచుతున్నాను, తొమ్మిది. దానికి వన్ ఇంచ్ పెంచాలిగా, అందుకు పది. ఓకేనా? అర్థమైందా? యాక్చువల్గా చెస్ట్లో ఒక పార్ట్ ఎనిమిదిన్నర, వన్ ఇంచే కలుపుతాం, తొమ్మిదిన్నర. కాకపోతే అమ్మాయి కొంచెం హైట్ కాబట్టి హాఫ్ ఇంచ్ పెంచాను. ఓకేనా? ఇప్పుడు చెస్ట్లో పదో భాగం అంటే three point four. Three point four అంటే చూడు మూడు పావు లేదా మూడున్నర అయినా పెట్టొచ్చు. ఓకేనా? మూడున్నర. ఓకే, ఇక్కడ ఎపెక్స్ పాయింట్ ఇది ఇది కలపాలి. ఇక్కడ వచ్చేసరికి మూడు మార్క్ చేయాలి, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించాలి. ఇప్పుడు thirty four divided by twenty four అంటే ఎంత వచ్చింది మనకి? వన్ వన్ పాయింట్ ఫోర్ వస్తుంది. Twenty four divided by thirty four divided by twenty four వేస్తే వన్ పాయింట్ ఫోర్ వస్తుంది. One point four one point four ఎంత? Two point eight. లేకపోతే మనకి ఇదంతా ఎందుకు అనుకుంటే థర్టీ ఫోర్ బై ట్వెల్వ్ వేయాలి, టూ పాయింట్ ఎయిట్ వస్తుంది. టూ పాయింట్ ఎయిట్కు ఒక హాఫ్ ఇంచ్ తగ్గించు అంటే ఎంత? పావుదక్కు మూడుకు హాఫ్ ఇంచు తగ్గిస్తే రెండు పావేనా? అంతేనా? వన్ పాయింట్ ఫోర్ అమ్మా, one point four one point four two point eight. Two point ఎయిట్కు ఒక హాఫ్ ఇంచ్ తగ్గించు అంటే పావుదక్కు మూడైనా టూ పాయింట్ ఎయిట్ అంటే పావుదక్కు మూడుకు ఒక హాఫ్ ఇంచ్ తగ్గిస్తే అంత రెండు పావేనా? రెండు పావుని ఇక్కడ పెట్టు. ఎందుకు హాఫ్ ఇంచ్ తగ్గించమంటున్నానని డౌట్ నీకు, అంతేనా? అయితే ఇటు కుట్టాలి ఒక పావించి, ఇటు ఒక పావించి స్టిచ్ చేస్తాం, పోద్ది కదా, అందుకు తగ్గించమంటున్నాను. ఓకేనా? కుట్టినప్పుడు కలుస్తుంది కదా క్లాత్, అందుకు తగ్గించమంటున్నాను. ఓకేనా? ఇప్పుడు పైకి ఒక రెండున్నర మార్క్ చేద్దాం. ఓకేనా? అర్థం కాలేదా? మళ్ళీ చెప్పనా? ఓకే, ఇది ఎలా మార్క్ చేసుకోవాలి, ఇది ఎలా మార్క్ చేయాలి. ఓకే, ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడండి ఇలా ఉందా, దీన్ని ఇలా
పెద్ద సైజులు కూడా ఇవే ఇవే వేసుకోవాలి కదా మేడం.
ఇలాగే వేసుకోవాలి.
టెన్ భాగం.
ఇది చూడు, ఇలా పదవ భాగం పన్నెండవ భాగం ఇది ఇలా ఇలా మార్క్ చేయాలి. ఓకేనా? ఇది ఇలా ఈ చెస్ట్ పార్ట్ లెగుస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఒక డాట్, ఇప్పుడు ఇక్కడ డాట్ ఎంత వేయాలని డౌట్, రెండు పావు ఇంచులు వేస్తే సరిపోద్ది. ఓకేనా? అదిగో రెండు పావు ఇంచులు వేస్తే సరిపోద్ది. ఇలా వేయడం వల్ల యూజ్ ఏంటంటే చెస్ట్ పార్ట్ ఇక్కడ నొక్కుతుంది మధ్యలో, ఈ చెస్ట్ ఇట్లా ఎగుస్తుంది ఇట్లా ఎగుస్తుంది, అందంగా ఉంటుంది. ఇలా వేసుకున్నప్పుడు సింగిల్ పళ్ళు వేసుకుంటే ఇంకా బాగుంటుంది, మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నడుము ఎంత మనకి ఇరవై ఎనిమిది అంటే ఒక పార్ట్ ఏడు ఉందా లేదా ఒకసారి చెక్ చేద్దాం. చూడు ఇక్కడ ఎంత వచ్చింది, పావుదక్కు మూడు. ఈ పావుదక్కు మూడుని తెచ్చి ఇక్కడ పెట్టాలి. పెడితే ఎంత వచ్చింది, ఏడు వచ్చింది. ఇదిగో ఏడు ఇక్కడికి వచ్చింది. మనకు ఒకటిన్నర ఖర్చు కావాలి, ఉందా లేదో చూద్దాం. లేదు, చూడు ఒక హాఫ్ ఇంచ్ తగ్గింది. తగ్గింది అంటే చూడు ఇలా పెట్టేసి ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా?
ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఓకే, ఓకేనా? అర్థమైందా? చెస్ట్లో పదో చెస్ట్లో ఒక పార్ట్ అంటే ఎంత, ఎనిమిదిన్నర. అమ్మాయి హైట్ అంటున్నాను కాబట్టి తొమ్మిది, వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాలి ఎపెక్స్ పాయింట్ రావాలంటే.
హ్మ్. హ్మ్. హాఫ్ ఇంచ్.
ఇది ఇలా ఎపెక్స్ టు ఎపెక్స్ పాయింట్ రావాలంటే ఇది తెలియాలి. చెస్ట్లో పదో భాగం అట్లా ఇది పెట్టాలి.
చెస్ట్. హ్మ్.
ఓకేనా? మూడు పాయింట్ నాలుగు భాగం ఇక్కడ పెట్టాలి, ఒక భాగం ఇక్కడ పెట్టి దానికి వన్ ఇంచ్ కలపాలి.
చెస్ట్‌లో పదో భాగం అది. హ్మ్.
ఇవి మనం నాలుగు రోజులు ప్రాక్టీస్ చేస్తే వస్తాయి అమ్మా. కాకపోతే కొంచెం జాగ్రత్తగా చూడాలి. చూసేటప్పుడు ఒక బుక్ పక్కన పెట్టుకుని రాసుకున్నాం అనుకో ఈజీగా ఉంటుంది.
చెస్ట్ డివైడ్ బై పన్నెండు
పన్నెండు వేస్తే మనం ఇక్కడ ఎంత వేయాలో తెలుస్తుంది. ట్వంటీ ఫోర్ వేస్తే మనం మామూలు షేప్ బెల్ట్ బ్లౌజ్ ఉంటుంది కదా, అక్కడ వస్తుంది.
అక్కడ. హ్మ్.
నేను మళ్ళీ చెప్తాను అది విడిగా. ఇది ప్రిన్సెస్ కట్కే. ఓకేనా?
హ్మ్.
ఇది ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీయలేదు కదా మనము, ఇక్కడ చంకలో లోతు తీసేయాలి. మనం వీలు మార్క్ చేసి పెట్టుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. చంకలో లోతు తీయకపోతే ఉగ్గులు వస్తాయి అన్నమాట, అందంగా అనిపించదు. ఇప్పుడు చూసావా నువ్వు వేసుకుంది ఎంత బాగుందో. అలా నీట్గా నున్నగా ఉండాలి అంటే మనకి ఇటువైపు పళ్ళు పడిపోద్ది, కనిపించదు, ఇటువైపే కన కనిపించింది.
హ్మ్.
మనం నీట్గా ఉండాలంటే ఇలా ఉగ్గులు రాకుండా మనం చెయ్యాలంటే ఇది ఇలా డా హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోవాలి. ఇలా లోతు తీసుకుంటే అందంగా ఉంటుంది. ఓకేనా? ఇది కట్ చేయనా మార్కింగ్ మీదే చూడు ఇలా ఉందా కరెక్ట్గా.
హ్మ్.
మనం అందుకే కొంతమంది అడుగుతారు వచ్చి, మాకు ఇలా సైడ్కి ఎక్కువ కావాలండి, ఇట్లా స్కిన్ ఎక్కువ కనిపించాలి అంటారు.
హ్మ్.
అలాంటప్పుడు మనం ఇలా చెయ్యాలి. వాళ్ళు అడిగిన అన్నప్పుడు ఇలా చెయ్యాలన్నమాట. ఏం అడుగుతున్నారో చూడాలి, అంతేకాని మనకు వచ్చినట్టు కుట్టేసి ఇవ్వకూడదు. ఇంకా వాళ్ళని సాటిస్ఫై చేయాలి.
హ్మ్.
అప్పుడు ఏంటంటే మనకు కూడా హ్యాపీ అనిపించింది. వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం ఉన్నట్టే కదా, అట్లా అనమాట.
అవును.
ఓకేనా?
ఇంకొకసారి ఇస్తారు కదా!
వస్తారు, ఇస్తారు, చాలా హ్యాపీగా ఉండిద్దిరా. డబ్బులు అందరికీ వస్తాయి, కుట్టిన తర్వాత డబ్బులు వస్తాయి.
అవును.
ఎక్స్ట్రా బాగుంది అంటారు, లేకపోతే ఇంకోళ్ళని తెస్తారు, ఇది బోనస్. మనం కష్టపడే అవసరం లేదమ్మా, మనము ఒక్కసారి చేస్తే చాలు, మనం ఏం పెద్ద కష్టపడే అవసరం లే.
హ్మ్. అవును.
తర్వాత వాళ్ళే తీసుకొస్తారు, ఎవరు కుట్టారు ఏంటి అని అడుగుతారు. అప్పుడు ఎలా అంటే వాళ్ళే తెస్తారు, మనం ఎక్కువ కష్టపడవలసిన పనేమీ లేదు. ఓకేనా? ఇది ఇప్పుడు నెక్ కూడా తీసేద్దాం. అందుకే నీట్గా కుట్టివ్వాలి, ఫినిషింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఓకేనా?
హ్మ్.
నీట్గా కుట్టివ్వాలి, ఎక్కడా కూడా దారం తెగిపోతే ఎట్లా పడితే అట్లా కాకుండా. ఓకే, ఇది ఇలా వస్తుంది. ఓకేనా? అర్థమైందా? ఇది ఇది తీసేయాలి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ స్టిచ్చింగ్లోనే ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా అందం వస్తుంది అనమాట వేసుకున్నా కానీ.
హ్మ్.
ఆ ఇది వేరు ఫినిషింగ్ కానీ. దీనికి మళ్ళీ అమౌంట్ ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు అందరూ కుట్టలేరు ఇది, ఈ కటింగ్ అందరికీ రాదు. నార్మల్ బ్లౌజ్ కంటే ఒక వంద రూపాయలు ఎక్కువే ఛార్జ్ చేయొచ్చు. మళ్ళీ నెక్కలు కానీ మనం ఏదన్నా పెట్టి కానీ తీసుకోవచ్చు, ఏం కాదు. కొంతమంది ఇలాంటివే వేసుకుంటారు. ఇది కొంచెం ప్రొఫెషనల్ లాగా అనిపిస్తుంది. షేప్ బెల్ట్లు ఏంటంటే కామన్ అనమాట. చూడు, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇది ఇట్లా పరుచుకోవాలి. బ్యాక్ పార్ట్ పర్వాలి, కొంచెం ఎక్కువ వస్తుంది చూసావా.
హ్మ్.
సైడ్ జాయింట్ చేసినప్పుడు మనకి ఎక్కువ వస్తుంది. అది రాకుండా ఉండాలి అంటే ఇలా పీస్ని ఇలా కట్ చేసేయాలి. ఇప్పుడు ఎలా ఉందా, మెల్లగా
సేమ్ ఇది కూడా అలా
ఎక్కువ ఉన్నది తీసేయాలన్నమాట. సైడ్కి ఎక్కువ ఉన్నది ఇలా తీసేయాలి. అప్పుడు సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది. అక్కడ అనుకో షేప్ బెల్ట్ దగ్గర మనం ఏం చేస్తాము, షేప్ బెల్ట్ దగ్గర ఇంకో కుట్టే వేసుకుంటాం. ఇక్కడ ఆప్షన్ లేదు కదా, ఇక్కడే తీసేయాలి.
హ్మ్.
ఓకేనా? ఇది అర్థమైందా? చూడు ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఇలా ఉందా? ఇది ఇలా బయటికి ఇలా వెళ్ళి బయటకు వచ్చింది.
హ్మ్.
ఇలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. మనం పైపింగ్ వేసి చేస్తే చాలా దీనికి వేయాలి పైపింగ్.
పైపింగ్ దీనికి ఎయ్యాల. దీనికెయ్యాలి. దీన్ని అటాచ్.
దీనికి నీ ఇష్టం, నువ్వు వేసుకుంటానంటే వేయొచ్చు. అప్పుడు వేసినప్పుడు దీనికి వేసేసి దీని మీద అది పెట్టి కుట్టాలి.
ఆ!
అప్పుడు పైపింగ్ ఇక్కడ వస్తుంది.
హ్మ్.
నీకు ఏది వేసుకోవాలంటే అలా అనమాట. ఓకే, నీట్గా రావాలి. కుట్టేటప్పుడు చూడు కింద నుంచి వెళ్ళాలన్నమాట కుట్టడం, పైనుంచి కుట్టకూడదు, కింద నుంచి కుట్టాలి.
హ్మ్.
ఓకేనా? ఎక్కువ ఒక్కోసారి ఏం చేస్తున్నారంటే మీరు ఎక్కువ తక్కువ వస్తుంది, అప్పుడు ఏమన్నా వస్తే ఇంకేం చేస్తాం, అడ్జస్ట్ చేస్తాం ఇక్కడ, అంతే ఆప్షన్ అది. అంతేగాని కింద నుంచే కుట్టాలి. ఇంకా ఏమన్నా షేప్ కావాలి, లెంత్ ఎక్కువైపోయింది, పొట్ట మీద పడిపోతుంది అనుకుంటే ఇక్కడ వన్ ఇంచి, అంటే లెంత్ ఎక్కువైపోయింది కదా, ఇక్కడ నుంచి ఇదిగో ఇక్కడ నుంచి ఈ గీత దగ్గర నుంచి ఇట్లా ఒక్క వన్ ఇంచి, ఓకేనా?
హ్మ్.
ఇలా ఇలా తీసేసుకోవాలి. అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా తీస్తే ఒక షేప్ వస్తుంది, చాలా హాఫ్ శారీ అయితే ఇంకా అందంగా ఉంటుంది. ఇది ఇలా వస్తుంది. ఓకేనా? అర్థమైందా? ఇది thirty four size blouse cutting. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.